మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని దివ్యాంగులకు ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. తెలంగాణ డిజబుల్ వెల్ఫేర్ కమిషనర్ గారు ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఆ నిర్ణయానికి సంబంధించినటువంటి ఉత్తర్వులను కూడా నిన్న జారీ చేయడం అనేది జరిగింది. ఏమిటా సంచలన నిర్ణయము, దీనివల్ల వికలాంగులకు ఎలాంటి ప్రయోజనం చేకూరనున్నది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇప్పటి వరకు Antharnetranu చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దివ్యాంగులకు సంబంధించినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్లో ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఉన్నది ఉన్నట్టుగా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇక విషయంలోకి వచ్చినట్లయితే నిన్న తెలంగాణ వికలాంగుల సంక్షేమ శాఖ కమిషనర్ గారు అనితా రామచంద్రన్ గారు ఉత్తర్వులను జారీ చేయడం అనేది జరిగింది. ఎలాంటి ఉత్తర్వులు జారీ చేశారు అంటే, ఇక్కడ వికలాంగులకు అందించేటువంటి ఉపకరణాలు ఏవైతే ఉంటాయో, ఉపకరణాలు అంటే వికలాంగులకు ఉపయోగపడే పరికరాలు ఏవైతే ఉంటాయో వాటిని అందుకునేందుకు 40% డిజబిలిటీ ఉంటే సరిపోతుంది, అంటే 40% వైకల్యం ఉంటే సరిపోతుంది అని ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. అంటే గతంలో ఎంత శాతం ఉంటే ఈ ఉపకరణాలు అందించేవారు అంటే, ఇక్కడ వికలాంగులలో శారీరక కేటగిరీకి సంబంధించి లోకోమోటర్ డిజబిలిటీకి సంబంధించి ఈ వికలాంగులకు ఫ్రీగా రెట్రో మోటార్ సైకిళ్ళు అందించేవారు, అంటే 3 చక్రాల మోటార్ వాహనాలను అందించేవారు. ఈ మోటార్ వాహనాలు పొందాలంటే గతంలో 75% వైకల్యం ఉండాలి అని చెప్పేసి ఒక నిబంధన ఉంది. ఇప్పుడు 75% వైకల్యం లేకున్నా కానీ 40% వైకల్యం ఉంటే సరిపోతుంది. 40% వైకల్యం ఉన్నటువంటి వారికి కూడా ఈ రెట్రోఫిట్టెడ్ 3 చక్రాల మోటార్ సైకిల్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ 3 చక్రాల మోటార్ సైకిళ్లతో పాటు ఇక్కడ బ్యాటరీ వీల్ చైర్ అనేది ఉంటుంది. ఈ బ్యాటరీ వీల్ చైర్ పొందేందుకు కూడా ఇక్కడ 75% వైకల్యం ఉండాలని గతంలో నిబంధన ఉండేది. ఇప్పుడు 40% వైకల్యం ఉన్నటువంటి వారికి కూడా ఈ బ్యాటరీ వీల్ చైర్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంటే ఈ రెండు పరికరాలు కూడా లక్షకు పైబడి కాస్ట్ చేస్తాయి. ఇక్కడ 3 చక్రాల మోటార్ సైకిల్ కానివ్వండి, బ్యాటరీ వీల్ చైర్ కానివ్వండి, వికలాంగులకు అందించే సందర్భంలో ప్రభుత్వం ఒక్కొక్కరికి 1 లక్ష ఖర్చు చేస్తుంది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండింటితో పాటుగా ఇక్కడ బ్యాటరీకి సంబంధించినటువంటి ఆటోలు మరియు కృత్రిమ కాళ్ళు అంటే ఆర్టిఫిషియల్ లింబ్స్ కానివ్వండి, సాధారణ వీల్ చైర్స్ కానివ్వండి, చంక కర్రలు కానివ్వండి, చేతి కర్రలు కానివ్వండి, ఈ విధంగా ఇక్కడ వికలాంగులకు ఉపయోగపడే పరికరాలను 40% ఉన్న వికలాంగులకు కూడా అందిస్తాము అని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇది శారీరక వికలాంగులకు సంబంధించి. ఇక అంధులకు సంబంధించి గతంలో అంధులకు ట్యాబ్లు మరియు ల్యాప్టాప్లు అందించేవారు. ఈ ట్యాబ్లు మరియు ల్యాప్టాప్లు పొందేందుకు 75% వైకల్యం ఉండాలని గతంలో నిబంధన ఉండేది. ఇప్పుడు 40%కి పైగా వైకల్యం ఉన్నటువంటి అంధులకు కూడా ఈ ట్యాబ్లు మరియు ల్యాప్టాప్లు అందించడం జరుగుతుంది అని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇక ఈఎన్టీ వారి విషయానికి వచ్చినట్లయితే, చెవిటి మూగ వారి విషయానికి వచ్చినట్లయితే వారికి స్మార్ట్ ఫోన్లు అందించడం అనేది జరిగేది. అంటే 4G కానివ్వండి, 5G smart ఫోన్లు అందించేవారు. ఈ స్మార్ట్ ఫోన్లకు దరఖాస్తు చేసుకున్నా కానీ ఇక్కడ 75% వైకల్యం ఉన్నటువంటి వారికే అవి అందించేవారు. ఇప్పుడు 40% వైకల్యం కలిగినటువంటి వారికి కూడా ఈ స్మార్ట్ ఫోన్లు ఇక్కడ ఈఎన్టీ వారికి అందించడం జరుగుతుంది అని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. అంటే ఈ విధంగా ప్రభుత్వం అందించే ఉపకరణాలు ఇక్కడ వీల్ చైర్లు కానివ్వండి, బ్యాటరీ చైర్లు కానివ్వండి, ఇక్కడ రెట్రోఫిట్టెడ్ మోటార్ సైకిల్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ లిమ్స్ కానివ్వండి, ట్యాబ్లు కానివ్వండి, ల్యాప్టాప్లు కానివ్వండి, స్మార్ట్ ఫోన్లు కానివ్వండి, వీటన్నిటిని కూడా 40% వైకల్యం ఉన్నటువంటి వారికి అందించడం జరుగుతుంది అని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. అంటే గతంలో 75% వైకల్యం ఉన్నటువంటి వారికి గత ప్రభుత్వాలు అందించాయి. మేము 40% ఉన్న వికలాంగులకు కూడా వీటిని అందిస్తాము అని చెప్పేసి దీనివల్ల చాలామంది వికలాంగులకు ప్రయోజనం కలుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. అంటే కమిషనర్ గారు పేర్కొనడం అనేది జరిగింది. వీటన్నిటికీ కూడా నోటిఫికేషన్ రిలీజ్ కావడం అనేది జరిగింది. ఈ పరికరాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. OBMMS వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక నియమ నిబంధనలు ఏంటి? 40% డిజబిలిటీ ఉన్నటువంటి వారికి కూడా ఈ పరికరాలు అందిస్తామని తెలియజేశారు. కానీ వయసు ఎంత ఉండాలి, దాంతోపాటు ఇక్కడ సదరం సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలా, లేకపోతే UDID card ఖచ్చితంగా ఉండాలా, ఆదాయ పరిమితులు ఏంటి, అసలు ఈ ఉపకరణాలు పొందేందుకు గైడ్లైన్స్ ఏంటి అన్నది మనకు ఈ ఉత్తర్వులు పబ్లిక్ డొమైన్లోకి వచ్చిన తర్వాతనే మనకు తెలియడం అనేది జరుగుతుంది. నిన్న లేట్ నైట్ ఈ ఉత్తర్వులను జారీ చేశారు, ఇంకా పబ్లిక్ డొమైన్లోకి రాలేదు. Antharnetra ఛానల్ వాళ్ళు ఈ ఉత్తర్వులను పరిశీలించిన తర్వాత ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నటువంటి అంశాలు ఏంటి, దీనివల్ల ఇక్కడ 75%కి పైగా వైకల్యం కలిగినటువంటి వారికి ఏమైనా నష్టం జరుగుతుందా, 40%కి పైగా ఈ వైకల్యాన్ని కుదించారు కాబట్టి వీరికి ఎలాంటి ప్రయోజనం చేకూరనున్నది అన్న పూర్తి వివరాలను మీకు వచ్చే వీడియోలో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.